ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆరు అక్టోబర్ నుంచి పన్నెండు అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది వరకు ఈ వారం ఉండే రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆర్థిక వ్యవహారాలు ఏవైతే ఉన్నావో అవి కొంత పురోగతి కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానిలో మీరు గొప్ప సాధన చేసి సాధిస్తారు. అనుకున్న పనుల్లో అవంతరాలు ఏవైతే ఉన్నావో అవి తొలగి మీకు కొంత ఊరట చెందే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక స్థిరాస్తి వివాదాలు ఏవైతే ఉన్నావో అవి పరిష్కార దిశగా వెళ్ళి వాటి వల్ల మీరు లబ్ధి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పైన మీ కుటుంబ సభ్యులు మరింత ఇష్టాన్ని పెంచుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ వారం చాకచక్యంగా సమస్యలను పరిష్కరించుకుంటారు. వాహనాలు కానీ గృహం కొనుగోలు యత్నాలు అనేవి సఫలమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మరింత అనుకూల పరిస్థితులు కూడా నెలకొన్న సూచనలు ఉన్నాయి. ఇక రాజకీయ వర్గాల వారికి ఆకస్మిక విదేశీ పర్యటనలు ఉన్నాయి. ఈ వారం చివరిలో కొంచెం ధనం ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు కుటుంబంలో చికాకులు తప్పకుండా ఉంటాయి ఈ వారంలో. కాబట్టి తెలుపు నేరేడు రంగులు దుస్తులు ధరించడం వల్ల మీకు కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి, ఎప్పటి నుంచో మీరు ఉన్న గడ్డు పరిస్థితుల నుంచి క్రమేపీ కొంత అనుకూల పరిస్థితుల వైపు వెళ్లే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళంగా ఉన్నా కూడా అవసరాలకు లోటు రాదు. ఇక ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్కువగా అంచనా వేయవద్దు, ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు నష్టమే కానీ లాభం లేదు. ఇక సోదరులతో ఎవరైనా వివాదాలు ఉంటే అవి పరిష్కార దిశగా వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఇంటిని నిర్మించే వారికి తప్పకుండా ఇంటి నిర్మాణాలలో ఆటంకాలు తొలగిపోయే సూచనలు ఉన్నాయి. ఇక వ్యాపారం చేసే వారికి వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొత్త అవకాశాలను దక్కించుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక పారిశ్రామిక వర్గాలు కంపెనీకి సంబంధించిన సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వారం ప్రారంభంలో కొంచెం మీకు బంధువులతో తగాదాలు కానీ లేదంటే స్నేహితులతో తగాదాలు కలిగే సూచనలు ఉన్నాయి. దానివల్ల ఆరోగ్య భంగం కలుగుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే శ్రమకు తగ్గ ఫలితం అనేది తప్పకుండా మీకు అందబోతుంది. మీరు ఈ వారంలో ఆకుపచ్చ, గులాబీ రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు మంచి లాభం కలుగుతుంది. ఇక mithuna rasi. mithuna rasi వారికి అనుకున్న పనులు ఏవైతే ఉన్నావో, వ్యవహారాలు ఏవైతే ఉన్నావో అవి ఆలస్యమైనా కూడా మీరు పూర్తి చేసేవారుగా ఉన్నారు. ఆత్మీయులతో వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి సర్దుబాటు దిశగా వెళుతున్నాయి. ఇక నూతన ఉద్యోగాలు మీకు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్నారో వారు తప్పకుండా లభిస్తాయి. ఇక మీ పైన బంధువుల ఆదరణ అనేది పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తి విషయంలో చిక్కులు ఎప్పటి నుంచో ఉన్నాయి, అవన్నీ వీడిపోయే సూచనలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. ఇక సన్నిహితులతో ముఖ్య విషయాలను మీరు చర్చించాలి. తప్పకుండా ఆ చర్చలు అనేవి ఫలితాలు ఇస్తాయి. ఇక శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఈ వారంలో మీరు. వాహనాన్ని కొనాలన్న ఆలోచన ఉంటే తప్పకుండా మీరు వాహనాన్ని కొంటారు ఈ వారంలో. ఇక వ్యాపారం చేసేవారికి మరింత ప్రగతి అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు ఒత్తిడులు అనేవి తొలగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కళారంగాల వారికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో ఊహించని అవకాశాలు రాబట్టుకునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక వారం మధ్యలో కొంచెం ధనం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే అనారోగ్యం కూడా కనిపిస్తుంది. మీరు పసుపు నేరేడు రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక karkataka rasi. karkataka rasi వారికి కొత్తగా చేపట్టిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి సంతోషంగా సాఫీగా పూర్తి చేస్తారు మీరు. ఇక ఆత్మీయులు కానీ బంధువులతో ఉత్సాహంగా గడిపే వారంగా ఉంది. అందరిలోనూ మీకు ప్రత్యేకమైన గౌరవాన్ని అందుకోబోతున్నారు. ఇక వివాహం కాని వారికి వివాహానికి సంబంధించిన శుభకార్యాలకు డబ్బు వెచ్చించాల్సిన అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త వాహనాలు కొనుగోలు సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగాల అన్వేషణలో విజయం సాధిస్తారు. పరిచయాలు అనేవి తప్పకుండా పెరుగుతాయి. వాటి వల్ల మీరు లాభాన్ని పొందుతారు. తీర్థయాత్రలు చేయడం వల్ల మీకు లాభం చేకూరబోతుంది. అలాగే ఆర్థిక విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు సంతృప్తికరంగా ఈ వారం కనబడుతుంది. వ్యాపారం చేసేవారు వ్యాపారాలు మరింత లాభసాటిగా లాభాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఉద్యోగాలలో అనుకూల మార్పులు అనేవి తప్పకుండా ఉంటాయి. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రయత్నాలు అనేవి సఫల దిశగా వెళ్ళబోతున్నాయి. కొంచెం వారం చివరిలో కొంచెం వ్యయ ప్రయాసాలు అలాగే బంధువులతో వివాదాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం మీరు గులాబీ తెలుపు రంగుల దుస్తులు ధరించడం వల్ల లాభం కలగబోతుంది. ఇక simha rasi. simha rasi వారికి పరిస్థితులు ఏవైనా సరే మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొన్ని పనులను విజయవంతంగా పూర్తి చేసే పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా సంతోషకరంగా ఉండబోతుంది మీకు. అలాగే భూ వివాదాలకు సంబంధించిన వివాదాలు ఏవైతేనో అవి పరిష్కార దిశగా వెళ్ళబోతున్నాయి. ఇక ప్రముఖుల నుంచి మీకు శుభవార్తలు అందుకోబోతున్నారు ఈ వారం మీరు. అలాగే నూతన విద్యా అవకాశాలు మీకు దక్కుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక సంఘంలో విశేష గౌరవాన్ని పొందుతారు మీరు. వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి మీకు. ఉద్యోగాలలో ఊహించని పదోన్నతులు. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో అప్రయత్నంగా అవకాశాలను పొందుకోగలుగుతారు. ఇక వారం ప్రారంభంలో మిత్రులతో విభేదాలు అనేవి తప్పకుండా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వారం చివరిలో అంతా లాభమే కలుగుతుంది. మీరు ఎరుపు ఆకుపచ్చ రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం కలుగుతుంది.
ఇక kanya rasi kanya rasi వారికి ఈ వారం ఈ వారం మొదట్లోనే కొన్ని సమస్యలు ఎదురైనా కూడా దీక్షా పట్టుదలతో వాటిని మీరు అధిగమించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆత్మీయులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వివాదాలు ఎప్పటి నుంచో ఉన్నాయో అవన్నీ సర్దుబాటు చేసుకునే వారంగా కనిపిస్తుంది. ఇక భూములు అలాగే వాహనాలకు సంబంధించిన వాటిని కొత్తగా మీరు కొనబోతున్నారు. ఎంతటి వారినైనా మాటలతో ఆకట్టుకుంటారు మీరు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు అనేవి మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. పుణ్యక్షేత్రాలు సందర్శించడం చాలా మంచి అవకాశంగా ఉంది ఈ వారం మీకు. అలాగే కుటుంబ సభ్యులతో ఎప్పటి నుంచో ఉన్న వివాదాలు కానీ గొడవలు కానీ వాటిని ఈ వారంలో మీరు పరిష్కరించుకోబోతున్నారు. ఇక వ్యాపారాలు అనేవి తప్పకుండా మీకు లాభంగా ఉన్నాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు అనేవి తప్పకుండా తొలగిపోతాయి. ఇక ఎవరైతే వ్యాపారం కానీ లేదంటే కంపెనీకి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉత్సాహంగా ఈ వారం కనబడుతుంది. కొంచెం ఈ వార ప్రారంభంలో అనారోగ్య సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే శ్రమము ఏదైనా కష్టాన్ని మీరు తప్పకుండా అంటే శ్రమకు సంబంధించిన ఈ వారం మీరు శ్రమ ఆధిక్యత ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. ఇలాగే మీరు ఇక గులాబీ నేరేడు రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు లాభము ఎక్కువ కనిపిస్తుంది. ఇక tula rasi tula rasi వారికి అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో కొంత జాప్యం జరిగినా కూడా అవి మీకు అనుకూలంగా పూర్తిగా మీకు అనుకూలంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉండే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మున్ముందు. ఇక నేర్పుగా కొన్ని వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి మీరే పరిష్కరించుకోగలుగుతారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో ఒక అంగీకారానికి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంతకాలం పడిన శ్రమ ఫలించి ఉద్యోగాలను అలాగే మీకు రావాల్సిన వాటిని దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆహ్వానాలను అందుకోబోతున్నారు. వివాహ ప్రయత్నాలు అనేవి సానుకూలంగా ఉన్నాయి మీకు. వ్యాపారాలు మరింత విస్తరించే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పదోన్నతులు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఇక కళల్లో ఎవరైతే రాణిస్తున్నారో వారికి ఉత్సాహవంత వారంగా కనిపిస్తుంది. ఇక కుటుంబంలో చిన్న చిన్న చికాకులు ఉంటాయి, వాటిని మీరు పట్టించుకోకుండా ముందుకు వెళితే తప్పకుండా మీకు ప్రతిదీ లాభం కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక vruschika rasi vruschika rasi వారికి ఈ వారం ఆర్థిక వ్యవహారాలు అనేవి మీకు అనుకూలంగా లేవు. ఎందుకంటే ధనము లేదంటే ఆర్థిక స్థితి అనేది చాలా మందకొడిగా సాగబోతుంది. ఇక తరచూ అప్పులు అనేవి తప్పకుండా చేస్తారు మీరు. మీ ఆలోచనలు అనేవి నిలకడగా లేవు మీకు. ఈ కుటుంబ సభ్యులతో వివాదాలు తప్పకుండా గొడవలు కానీ నెలకొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఏ పని చేపట్టినా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా ఆటంకాలు ఎదురై మిమ్మల్ని చికాకు పరుస్తాయి. అందరినీ ఆశ్చర్యపరిచేలా మీరు కొత్త నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఈ వారం. పుణ్యక్షేత్రాలు సందర్శించడం వల్ల మీకు లాభాలు కలగబోతుంది. అలాగే సోదరులతో ఎవరికైనా భూ వివాదాలు ఉంటే వాటిని మీరు ఎంత తొందరలో అందరితో సామరస్యంగా దానిని ఆ గొడవ నుంచి బయటపడితే చాలా మంచిది.
అలాగే ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించాలి, ఎందుకంటే ఆరోగ్య భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారికి కొద్దిపాటి లాభాలు దక్కబోతున్నాయి. ఇక వారం మధ్యలో శుభవార్తలు వింటారు. అలాగే ఆ ఎరుపు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం కలగబోతుంది. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి ఏ పనులైనా మీరు విజయాన్ని సాధించే వారంగా కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉండబోతుంది. అలాగే సన్నిహితుల సహాయం అందబోతుంది. ఇక నూతన పరిచయాలు, సభలు, సమావేశాలు పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు అనేవి తీరి మీకు లాభంగా చేకూరబోతున్నాయి. గృహ నిర్మాణాలు ఏవైతే ఉన్నావో అవి మీరు చేపట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొనదలుచుకున్నారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని కష్ట సుఖాలు విచారిస్తారు. వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వ్యాపారం చేసేవారికి లాభసాటిగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు అనుకూల పరిస్థితులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే కళల్లో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి సఫలాలు ఎక్కువ ఉన్నాయి. వారం చివరిలో కొంచెం వ్యయము ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తుంది. ఆరోగ్య భంగం ఎక్కువగా ఉంది. గులాబీ, తెలుపు దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం కలగబోతుంది. ఇక makara rasi makara rasi వారికి ఏ వ్యవహారంలో అయినా మీరు విజయాన్ని సాధించే వారంగా ఉంది. ఆర్థిక పరిస్థితులు అనేవి తప్పకుండా మీకు అనుకూలంగా ఉన్నాయి. ఆస్తి వివాదాల నుంచి మీరు గట్టెక్కబోతున్నారు ఈ వారం. అలాగే వాహనాలు కానీ గృహం కానీ కొనుగోలు ప్రయత్నాలు అనేవి మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు వాళ్ళ ప్రతిభను చాటుకునే వారంగా ఉంది. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు, అలాగే వేడుకలకు హాజరయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక నూతన ఉద్యోగాలు అనేవి తప్పకుండా మీకు అందుకోబోతున్నారు. ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో మీరు వేడుకలకు హాజరయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక శారీరక రుగ్మతలు తీరి ఉపశమనం పొందుతారు. వ్యాపార సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. దానివల్ల ఉత్సాహంగా ఉండబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులకు ఏదైనా సమస్యలు ఉంటే ఆ అవి క్రమేపీ తొలగిపోయి మీకు సంతోషకరమైన వార్తలు రాబోతున్నాయి. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆకస్మిక విదేశీ పర్యటన చేయబోతున్నారు. వారం మధ్యలో బంధువులతో వివాదాలు పెరిగే అవకాశాలు, అలాగే దానివల్ల శ్రమ పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మీరు నీలం రంగు దుస్తులు ధరించడం వల్ల లాభం కలుగుతుంది. ఇక కుంభరాశి కుంభరాశి వారికి ఎంతో కాలంగా మీరు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు తీరి ఊపిరి పీల్చుకునే వారంగా కనబడుతుంది. చేపట్టిన వ్యవహారాలు ఏదైతే ఉన్నావో అవి సంతోషకరంగా మీకు అనుకూలంగా పూర్తి చేస్తారు. ఇక ఆలోచనలు ఏవైతే ఉన్నావో కొత్త ఆలోచనలు వాటిని తప్పకుండా అమలు చేస్తారు. మీరు ఆస్తుల వివాదాల నుంచి మీరు కొంచెం గట్టెక్కబోతున్నారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శుభవార్తలు అందుకోబోతున్నారు. మీరు ఈ వారంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే సోదరులతో మరింత సఖ్యత నెలకొనే సూచనలు ఎక్కువ కనిపిస్తుంది. వ్యాపారం చేసేవారికి లాభాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒత్తిడి తొలగిపోయి ముందుకు వెళతారు.
అలాగే రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదవి యోగం కలిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వారం చివరిలో కొంచెం అనారోగ్య సూచనలు ఉన్నాయి. మీరు గులాబీ కానీ ఆకుపచ్చ రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు లాభంగా ఉంది. ఇక చివరిగా meena rasi. meena rasi వారికి వీరికి అన్ని విధాల అన్నింటా విజయాలే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది మరింత మెరుగ్గా ఉండబోతుంది. సన్నిహితులతో ఏవైతే వివాదాలు ఉన్నాయో అవన్నీ సర్దుబాటు అయిపోతున్నాయి. శ్రమకు తగిన ఫలితం అనేది తప్పకుండా దక్కుతుంది. ఆస్తుల వ్యవహారాల్లో సమస్యలు తీరి లబ్ధి పొందే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యమైన పనులు విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. భూములు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు చేసేవారు గతం కంటే మరింత ఎక్కువగా లాభాలు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరింత బాధ్యతలు చేపట్టే వీలు కనిపిస్తుంది. ఇక కళలు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో కళారంగం వారికి నూతన అవకాశాలు అనేవి తప్పకుండా దగ్గరకు వచ్చే సూచనలు ఉన్నాయి. కొంచెం వారం మధ్యలో ఆ అనారోగ్య సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఎరుపు కానీ గులాబీ రంగులు దుస్తులు ధరించడం వల్ల మీకు లాభం ఎక్కువ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు ఇవి. ఈ రాశి ఫలితాలను బట్టి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని అంచనా వేసుకోండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.